రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం హైతాబాద్ గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి శైలజ రామకృష్ణ. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ హైదరాబాదు గ్రామానికి ఏదో చేయాలని తపనతో గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని ఉద్దేశంతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని ఆమె తెలిపారు. గ్రామ ప్రజలంతా తనకు మద్దతు ఇచ్చి ఏకతాటిపై బ్యాటు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రామకృష్ణ, నేను బలపరిచిన అభ్యర్థి, మా భార్య శైలజ గారు హైదరాబాద్ గ్రామ పంచాయతీ తరఫున సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. మేము దృఢ నిశ్చయంతో ఊరికి ఊరికి సంబంధించిన ప్రతి విషయంలో ముందుంటామని గడప గడప ప్రచారం కూడా చేస్తున్నాము. అలాగే మా మేనిఫెస్టోలో ఏ ఇంట్లో ఆడపిల్ల పుట్టినా ప్రతి ఆడపిల్లకి ఐదు వేల రూపాయలుగా బహుమతి ఇస్తాము. అది మా సొంత మా సొంత ఖర్చు సార్, గవర్నమెంట్తో సంబంధం లేదు, మా సొంత నిధులతో ఇస్తాము. అది ప్రతి ఒక్క విషయంలో ముందుండి యువతకు ఆదర్శంగా ఉంటూ ప్రతి ఒక్క ఇంటిలో ఏ ఆపద వచ్చినా ముందుంటామని ప్రతి ఒక్కరు నా గెలుపుకు సహకరించి నాకు గెలిపిస్తారని కోరుకుంటూ అందరి ముందు నేను మనవి చేస్తున్నాను. నేను గత ఐదు సంవత్సరాల క్రితం వార్డు మెంబర్ గెలిచాను. నేను ఈ ఇప్పుడు మళ్ళీ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరు నా తోబుట్టులాగా స్వీకరించి ప్రతి ఒక్కరి ఇంట్లో ఏ ఆపద వచ్చినా ముందుంటారని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సర్పంచ్ అయితే గ్రామాన్ని ఏ.
మన హైదరాబాద్ గ్రామ పంచాయతీ ఎన్నికలకు ముందొచ్చినటువంటి మన ప్రచారంలో ముందుగా భాగంగా మరి మన రామకృష్ణ ఈరోజు ఇంతకుముందు ఈయన ముందు మన గ్రామ పంచాయతీలో మనకు వార్డు మెంబర్గా పనిచేసినాడు. మరి అదే నమ్మకంతో మేము గిట్ట ఈరోజు ఒక యువతకు అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా యువత యువత మేల్కొంటే జరగని సమస్య ఏది ఉండదని మా నమ్మకంతో ప్రతి ఒక్క యువత కూడా ముందుకు వచ్చి ఈరోజు మరి యువతను మంచి అవకాశం ఇచ్చి బంపర్ మెజార్టీతో గెలిపిస్తే మాకు ఇంతకుముందు హైదరాబాద్లో పెండింగ్ ఉన్నటువంటి పనులు కూడా ఖచ్చితంగా జరుగుతాయన్న నమ్మకంతో మేము ఆశిస్తూ మరి హైదరాబాద్ గ్రామ ప్రజలందరం కూడా యువతకే ముందు ఉంచాలనే ఆలోచనతోని ప్రతి ఒక్కరము ఆశీర్వదిస్తూ బ్యాట్ గుర్తుకు ఓటేసి బంపర్ మెజార్టీతో గెలిపించుకుంటామని మీ మీ సమయం ముందు ముందు మాట్లాడుతున్నాం.
మేము ఇంతకుముందు రామకృష్ణ వార్డు మెంబర్గా ఉండే మంచి మంచి పనులు ఎన్నో చేసిండు. ఇప్పుడు ఆయనని సర్పంచ్గా నిలబెడితే మేము ఇంకా కొంచెం ముందుకు తీసుకుపోతాడు గ్రామాన్ని అని మేము మహిళలకు సపోర్ట్ చేసుకుంటూ రామకృష్ణ భార్య నిలబెట్టుకున్నాము. మేము ఇంకెంత ముందుకు పోవాలని ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అందరూ కూడా బ్యాట్ గుర్తుకు ఓటేసి ప్రతి ఒక్క వార్డు మెంబర్ గెలిపించుకోవాలని మా మనస్ఫూర్తిగా.